హాయ్, హలో, నమస్తే అండి. ఈరోజు చూపిస్తున్న మొక్క అడేనియం ప్లాంట్. సో చూసారు కదండి, ఫ్లవర్ వైట్ అండ్ పింక్ షేడ్లో ఉంటుంది. సూపర్, చాలా ఫ్లవర్స్ వచ్చాయి. సో ఈ న్యాచురల్ ఫ్లవర్స్ అయినా బట్ చూడ్డానికి ఆర్టిఫిషియల్ ఫ్లవర్స్ లా ఉంటాయి. సో దీనికి ఉన్న ఇంపార్టెన్స్ ఏంటంటే, ఇది ఓన్లీ మనకి స్టెమ్సే కనిపిస్తాయి, లీవ్స్ కూడా తక్కువగా ఉంటాయి. చూస్తున్నారు కదా, అక్కడక్కడ మాత్రమే లీవ్స్ ఉన్నాయి. బట్ ఫ్లవర్స్ మాత్రం ప్లాంట్ నిండా వస్తాయండి. ఇంకా టూ డేస్ బ్యాక్ చాలా ఫ్లవర్స్ ఉండే, కింద రాలిపోయాయి. బ్యూటిఫుల్ ఫ్లవర్ అండి, బ్యూటిఫుల్ కాంబినేషన్. సో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you, thank you friends.